అందరికీ హాయ్ అండి, నేను మీ వసంత. ఈరోజు నేను చూపించే వీడియో ఏంటంటే ఫాల్స్ అండి. చీరలు నార్మల్గా చాలా చీరలు అయితే నాకు తెలిసినంత వరకు కింద అనేది పోగులు పోగులు వెళ్ళిపోయి ఉంటుంది. ఫాల్స్ లేచినా సరే వెళ్ళిపోయి ఉంటుంది. నేను అలా పోకుండా ఎలా చూపించాలో మీకు చూపిస్తాను. ఈ చీర చూడండి ఎలా వెళ్ళిందో, ఫాల్స్ పోగులు పోగులు వెళ్ళింది. ఫాల్స్ అంతా విప్పేసి నేను మళ్ళీ రిటర్న్ అనేది వేరే ఫాల్ వేస్తున్నాను చూడండి. అలా వెళ్ళిన తర్వాత ఫాల్స్ వేసినా కూడా ఈ చీరకు అనేది పోగులు వెళ్ళిపోయింది అనమాట. నేను ఏం చేస్తున్నా అంటే ఇంకొకసారి అలా కాకూడదు కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ కంటే తక్కువ చీర కింద మడిచేస్తున్నాను. చూడండి నేను ఈ వీడియోలో ఎలా మడిచానో. అలా మడిస్తే ఇంకా నెక్స్ట్ టైం ఎలాంటి రిస్క్ ఉండదని చూడండి. హాఫ్ ఇంచ్ కంటే తక్కువ కొంచెం డబల్ ఫోల్డింగ్ కాదు, సింగిల్ ఫోల్డింగ్ మీదే మర్చుకోండి. ఈ విధంగా మనకి ఫాల్స్ ఎక్కడి వరకు అయితే వేస్తామో అక్కడి వరకు ఇంకా కొంచెం ఎక్స్ట్రా కూడా మర్చుకొని కుట్టుకోవచ్చు. మనం కుచ్చిళ్ళు వరకు, మన కుచ్చిళ్ళు పూర్తయ్యే వరకు ఈ విధంగా అయితే మర్చుకోవచ్చు. చాలా మంది చీరలకి ఇదే పెద్ద ప్రాబ్లం అండి. అలా మర్చేసిన తర్వాత ఫాల్స్ అనేది ఇప్పుడు నేను కుట్టు వేశాను కదా, ఈ కుట్టు మీదే ఫాల్స్ కూడా పెట్టి కుట్టేసుకోవాలి. వెనకాల ఒక చేత్తో లాక్కొని ముందర ఇంకొక చేయి పెట్టేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చింది. ఇంకా ఎటువంటి ఇంకా పోగులు అనేది రాదనమాట చీరకు అనేది. ఈ చిన్న టిప్ పాటించండి, ఖచ్చితంగా చీరలు అనేది ఎలాంటి పోగు పోకుండా నీట్గా ఉంటాయి. చూడండి ఈ విధంగా నేను ఎలా అయితే చూపిస్తున్నానో అలా చూపించి ఫాల్స్ అంతా కుట్టేసుకోండి. చూడండి నేను వెనక్కి తిప్పి చూపిస్తున్నాను ఎలా ఉంది చూడండి. నీట్గా ఇలా చేతులతో అనుకోండి, ఎందుకంటే కుచ్చు లేకుండా ఉంటుంది అనమాట, ఐరన్ చేసినట్టు వస్తుంది. మామూలుగా ఫాల్స్ అంటేనే జిగ్జాగే వేయాలి అనుకుంటారు, కానీ జిగ్జాగ్ కాకుండా మామూలు మిషన్తో మామూలు కుట్టుతో కూడా ఫాల్స్ అనేది చాలా నీట్గా వేసుకోవచ్చు.
చూడండి నేను ఏ విధంగా అయితే ఫాల్ వేసానో మీరు కూడా అలాగే వేసుకోండి.
కింద ఎలాంటి ఫాల్స్ అనేది దారాలు పోగులు పోయినా ఇలా చేసుకోవచ్చు. Thank you for watching. Thank you. ఇంకా ఏమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా టిప్స్ కానీ ఇంకా మోర్ ఏమైనా టైలరింగ్ సంబంధించిన విషయాలు అడగవచ్చు.